దేవుని అందించే 9 లోపే రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడైతే అమ్మవారికి పెట్టేద్దాం. దేవుణ్ణి రెడీ చేసేసి ఇలా పూజ చేసుకొని అందంగా అలంకరించుకొని అసలు మనసంతా చాలా హ్యాపీగా ఉంది. మొహం చూపించు. వావ్
అండి, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. సో ఇంకా నేనైతే కరెక్ట్గా 4:30కి లేసాను. 5 కల్లా ఇల్లల్లా తుడుచుకొని స్నానం అయితే చేసుకున్నాను అనమాట. నిన్న ఇల్లల్లా లక్ష్మి వచ్చేసింది. నేను ఇప్పుడైతే పాసి తుడుపులు అలా ఉంచకూడదు కదా, చెత్తున్నా చెత్త లేకపోయినా ఒకసారి తుడిచేద్దామని చెప్పేసి చీపురుతో ఊడ్చేసి స్నానం చేసేసాను, వేడి నీళ్ళు పెట్టేసుకొని. ఇప్పుడైతే వంట సెక్షన్కి అయితే వచ్చాను. నేను టోటల్ 9 ఆఫ్ వెరైటీస్ ప్రసాదం చేద్దాం అనుకుంటున్నాను, 9 రకాలు మొత్తం. చూద్దాం ఎంత ఫాస్ట్గా నేను చేయగలను, ఏవేవి చేస్తానో మీతో షేర్ చేసుకుంటా. వీడియోలో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి.
ఈ బుడిదాయి మా లైఫ్లోకి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా చేంజెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొన్నటికి మొన్న మేము తిరుపతి వెళ్ళి వచ్చేసి స్వామి దర్శనం అయితే ఈ బుడిదాని వల్లే జరిగింది.
జరిగింది ఫాస్ట్గా. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ మధ్య మేము డైలీ వీడియోస్ చేస్తాం కదా, డైలీ బ్లాగ్ షేర్ చేసుకుంటూ ఉంటాను మీతోని. యాక్చువల్గా కుకింగ్స్ చేస్తున్నప్పుడు అక్క మీరు ప్లాస్టిక్ వాడుతున్నారు, అల్యూమినియం వాడుతున్నారు, మీకు హెల్త్ మీద కన్సర్న్ లేదా, శ్రద్ధ లేదా, మీ హెల్త్ మీరే పాడు చేసుకుంటున్నారు, అది ఇది అని చెప్తున్నారు అనమాట. సో అప్పుడు మా ఆయన ఆలోచించి ఇంకా నేను మారాలి, మనం మారాలి ధరణి, మన కోసమే కదా వాళ్ళు చెప్తున్నారు, మన ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు అని చెప్పేసి కిందటి వీడియోలో ఆల్రెడీ దర్శతి గారు మీతో షేర్ చేశారు. ఐరన్ది చాపర్ బోర్డ్ తెప్పించడం, కొన్ని కొన్ని ఐరన్ ఐటమ్స్ ఇంట్లో స్టీల్వి స్టెయిన్లెస్ స్టీల్ మోడల్లో కొన్ని తీసుకొచ్చామన్నమాట.
స్టీల్, తర్వాత వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ప్లాస్టిక్ పక్కన పడేసి, అల్యూమినియం పక్కన పడేసి ఓన్లీ స్టీల్ వాటర్ బాటిల్సే వాడుతున్నాము.
పక్కన పడేసి ఇంకా వాడుతున్నాము. అలానే ఇంకా నేను కూడా అనుకున్నాను, నాని నువ్వు ఎలాగో అన్నావు కదా, వీళ్ళు కూడా చెప్తున్నారు, నేను కూడా ఇంకా అల్యూమినియం పెనంలో దోశలు వేస్తుంటే తిడుతున్నారు అందరూ, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. బెస్ట్ దీంట్లో వచ్చేసరికి నాకు మంచి కడాయిలు గిన్నెలు కొను, ఎందుకంటే బయటకు వెళ్ళి కొనుక్కున్నా కూడా ఇప్పుడు కూరగాయలు అనుకోండి కింద పలుచగా ఉంటుంది అనమాట, వేగంగా పాడైపోతుంది.
పాడే
సో దానివల్ల ఎక్కువ రోజులు రావట్లేదు, మళ్ళీ ఉండట్లేదు,
తర్వాత వేపినప్పుడు కూడా త్వరగా మాడిపోతా ఉంది, అంటే అడుగంటేస్తూ ఉంది.
కింద మాడి అడుగంటేస్తుంది. సో దానివల్ల నాని
సో దానికోసం అని చెప్పేసి మీరు కూడా చాలామంది నాకు తెలిసి కామెంట్స్ పెట్టారనమాట. సో మీరు మార్చేయండి, వాడకండి అని చెప్పేసి. తర్వాత కొంతమంది అయితే మీరు కూడా ఏవైతే తీసుకున్నారో మాతో షేర్ చేయండి, ఏదైనా మాకు యూజ్ అవ్వచ్చు అని చెప్పేసి చెప్పారు.
షేర్ చేయండి అన్నారు.
సో దానికోసమే నేను రీసెర్చ్ చేసి చాలామంది సజెస్ట్ చేసిన బ్రాండ్ అయితే నాకు గూగుల్లో కొట్టగానే దొరికింది ఇండస్ వ్యాలీ అనమాట.
ఈ వీడియో
ఇది promotional video అయితే కాదు, జస్ట్ మేము మీది హెల్త్ కాన్షియస్ కోసం మేము తీసుకున్న ఐటమ్స్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తాము, అంతే, అంతకు మించి అయితే ఏం కాదు.
the Indus valley అంతే. నాని ప్రమోషన్కి అయితే ఇన్నేసి క్యాస్ట్ ఐరన్ తాలూకు ఎవరు ఫ్రీగా ఇచ్చిర్రు మనకి. సో మనం ఏదో చిన్న చిన్న పేజీలకి ఎంత వాల్యూ ఇచ్చిరండి. మేము పర్సనల్గా కొనుక్కున్నాం.
అండ్ that మనది కుకింగ్ పేజ్ కూడా కాదు, వ్లాగింగ్ పేజ్.
వ్లాగింగ్ పేజ్లోనే వాళ్ళు మనకి ఇవ్వరు కదా ప్రమోషన్లకి, మేమే పర్సనల్గా డబ్బులు పెట్టి కొనుక్కున్నామండి. సో ఏమేమి కొన్నామో అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం. అందుకే ఈ వీడియో అయితే స్టార్ట్ చేసాం. మీకు కూడా యూజ్ అవుతుంది. ఒకవేళ మీకు కూడా ఈ ప్రొడక్ట్స్ కావాలి అనుకుంటే కింద లింక్ అయితే ఉంది. అంటే మేము కొనుక్కున్న ప్రొడక్ట్స్ మీరు కొనుక్కోవాలని నేను అనట్లేదు, ఇంకేం కావాలనుకున్నా ఉన్నాయి, మీకు ఏదైనా వస్తే అది కొనుక్కోవచ్చు.
ఆ బ్రాండ్లో చాలా ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి.
నాకు అవసరమైనవి మా ఆయన తీసుకొచ్చారు. చూడండి ఇది మోసేస్తుంది, ఎంత బరువు ఉందో తెలుసండి. ఇది క్యాస్ట్ ఐరన్ తవా.
అంటే ప్యూర్ రా ఐరన్ అనమాట. ఇది అలాగా ఐరన్ మౌల్డ్ చేసేసి ఇలాగ మనకు తయారు చేసిస్తారు. దీనివల్ల కుక్ చేసుకోవడం వల్ల ఏంటంటే ధరణి ఇన్ కేస్ ఫుడ్లో ఐరన్ డెఫిషియన్సీ ఉందనుకో, ఇందులో వండడం వల్ల ఐరన్ డెఫిషియన్సీ అనేది సాల్వ్ అయిపోతుంది.
అవునా?
ఐరన్ లేక చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు కదా, సో అలాంటి వాళ్ళు ఇది ఎక్కువ యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఆ ఫుడ్లో ఐరన్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట.
అవునా? Okay okay.
So అందుకని క్యాస్ట్ ఐరన్లో ఎక్కువ మంది వంటలకి ప్రిపేర్ చేసి ఇష్టపడతారు.
కుకింగ్ చేయడానికి చక్కగా ఇది భలే ఉందండి, వెడల్పుగా ఉంది నిజంగా. అర కేజీ కేజీ చికెన్ మా ఆయనకి తెప్పించేసి ఇంకా చక్కగా ఫ్రై చేసుకొని మట్టుకుని తినొచ్చు.
ఫ్రైయింగ్ పాన్ ఫిష్ ఫ్రై చేయాలి, చాలా బాగుంటుంది. తందూరి కానీ ఫిషెస్ కానీ తందూరికి చాలా బాగుంటుంది.
పోన్లే, ఫస్ట్ అయితే రేపు వరలక్ష్మి వ్రతం కదా, దానికి వాడేద్దాం క్యాస్ట్ ఐరన్.
చెప్పడానికి అంటే ఈరోజు చెప్పడానికి కారణం కూడా అదే అనమాట.
రేపు నేను వరలక్ష్మి
మనం వరలక్ష్మి వ్రతం రోజు ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అంటారు కదా, సో మేము హెల్త్ బాగుండాలని చెప్పేసి ఈ ఆర్టికల్స్ మీద అంటే ఈ వస్తువుల మీద మేము ఇన్వెస్ట్మెంట్ చేసాం అనమాట.
ఎప్పుడు బంగారం అవి అన్నీ చూసుకుంటాం, బట్ ఈసారి హెల్త్ కన్సర్న్ మీద ఇవన్నీ కొనుక్కున్నాం అనమాట.
మీరు కూడా ఏంటంటే ఏదో ఒక పండక్కి ఏదో ఒక చిన్న చిన్న ఐటమ్స్ ఒక్కొక్క పండగ ఒకటి కొనుక్కున్నాను. ఒక సంవత్సరంలోనే మీ కిచెన్కి సరిపడే సామాన్లు అన్నీ వచ్చేస్తాయి.
అన్నీ వచ్చేస్తాయి. ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్ అండి, చాలా స్ట్రాంగ్ ఉంది. అసలు మందపాటి గిన్నెలు కళాయిలు అంటారు కదా, అంత మందంగా ఉంది. దీని మీద కూడా వాళ్ళు వాళ్ళ బ్రాండ్ నేమ్ రాసుకుని ఇండస్ వ్యాలీ అని చెప్పేసి లిడ్ కూడా బాగుంది.
వెయిట్ ఎలా ఉందో చెప్పు.
వెయిట్ చాలా వెయిట్ అనిపిస్తుంది నాని, మామూలు మనం కొన్న కళాయిల కన్నా బాగా వెయిట్గా ఉందన్నమాట ఇది వచ్చేసరికి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదండి, కొంచెం పోపులు ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఈ కళాయి అయితే యూజ్ అవుతుంది. అలానే గీతమ్మకి చిన్న చిన్న ఆమ్లెట్లు వేయడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట.
యాక్చువల్గా ఇది 3+1 కాంబో అనమాట. ఈ 3 ఐటమ్స్ అయితే 3+1, ఈ 3 ప్లస్ అది ఒకటి అన్నట్టు.
4+1 కాంబో. ఓకే ఓకే, మా ఆయన కొన్నారు, నాకు కాంబోల గురించి తెలియదు అందుకే నేను కన్ఫ్యూజ్ అవుతున్నా.
అంటే ఇప్పుడు ఆఫర్ అయితే అందులో ఉందన్నమాట. అలాగే 3 ప్లస్ అదొకటి అని అన్నట్టు ఇస్తున్నారు.
ఓకే, ఇది ఐరన్, అన్ని ఐరనే అండి,
అని ఇది క్యాస్ట్ ఐరన్, ఇది నార్మల్ ఐరన్ అన్నట్టు అంతే.
నార్మల్ ఐరన్ అనమాట. ఇది దోశ తావా చిన్నది, ఇది కూడా ఫ్రై పాన్, ఏదైనా చక్కగా వండుకోవచ్చు.
ఫ్రై పాన్ అన్నట్టు
ఇదైతే మంచిగా కళాయి ఏమైనా చేసుకోవడానికి.
కలే. అంటే ఈ రెండు తేడానికి కారణం ఏంటంటే ఇందులో నాన్ వెజ్ చేసుకోవచ్చు, ఇందులో మనం వెజ్ ఏదైనా వండుకోవచ్చు అని థాట్లో రెండు వేరు వేరుగా ఉంటాయి కదా, రెండు కలిసిపోవు. ఇంట్లో మనంటే నానమ్మ అమ్మమ్మ నానమ్మ వచ్చినప్పుడు తను వేరేగా వండాలి అని చెప్పేసి,
అమ్మమ్మ గారు ఆవిడకి వేరేగా ఉండాలండి. ఇప్పుడు మేము నాన్ వెజ్ వండుకున్న కళాయిలో మళ్ళీ ఆవిడ వండేది తినడానికి నచ్చరనమాట. అంటే ప్యూర్ వెజిటేరియన్ కాబట్టి యూజ్ అవుతుంది.
సో తన కోసం మళ్ళీ ప్రాబ్లం అవ్వకూడదు అని చెప్పేసి మేము ఇలా రెండు వేరు వేరుగా తేవడానికి కారణం.
ఏదైనా నానే నువ్వు ఆడవాళ్ళ గురించి బాగా ఆలోచిస్తానండి మెయిన్ అదే అనమాట. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి మెయిన్ ఏంటి, వంటగదిలోనే కదా వాళ్ళకి పని ఉంటుంది. ఇప్పుడు మా కూరల గురించి కళల గురించి ఇలా ఆలోచించే వరకు మనకు భలే హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఫాస్ట్గా పని అయిపోతుంది, మాడిపోము ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు నా కళాయిలు ఉన్నాయా, నేను వాడుతున్నాను, ఇంతవరకు వాడాను, ఇప్పుడైతే ఇది తెప్పించాను కదా, మొత్తం మాడిపోతాయండి. వెళ్ళి ఒక 5 నిమిషాలు అటు నుంచి ఇటు వచ్చానా కూర మొత్తం మాడిపోతుంది పక్కన.
యాక్చువల్గా ఇవి ఇప్పుడు తెచ్చి ఇవి యూజ్ చేయడానికి ఇంకో కారణం ఏంటంటే రేపు వరలక్ష్మి వ్రతం కదా. సో చాలా ఐటమ్స్ అయితే దాన్ని ప్రిపేర్ చేస్తుంది కాబట్టి ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్కటి యూజ్ చేసుకున్నా తనకి శ్రమ పడకుండా సింపుల్గా అయితే వండేస్తుంది.
ఫ్రీగా
సో తను ఎలా వండుతుందో కూడా వీడియోలో చేసి చూపిస్తుంది మీకు.
రేపు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో వీటితో పాటు మనకు ఒక మాన్యువల్ కూడా ఇచ్చారండి, దీనికి ఎలా ఉండాలి, ఎలా సీజనింగ్ చేయాలని చెప్పేసి. సీజనింగ్కి పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదు, అదే బయట కొనుక్కున్న కడాయిలకి బోల్డ్ ప్రాసెస్ అనమాట. ఒకసారి మేము అల్యూమినియం కొన్నాం, ఎంత టార్చర్ పెట్టిందో తెలియదు. అది వచ్చేసరికి ఇదైతే ఈజీ అంట. జస్ట్ వాష్ చేసేసుకొని స్క్రబ్తో నీట్గా తుడిచేసుకొని టవల్తో నీట్గా క్లీన్ చేసుకొని ఆయిల్ వేసుకొని మనం వంట స్టార్ట్ చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అది ఎలా చేస్తారో కూడా రేపు మీతో షేర్ చేసుకుంటాను. ఓకే,
ఇదంతా ఆల్రెడీ మీతో షేర్ చేస్తాను కదా వీడియోలో కుక్వేర్ సెట్. సో ఇవన్నీ వాష్ చేసేసి అలా సైడ్కి ఉంచాను అనమాట, వీటిలో వండుదామని చెప్పేసి. సో ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా వండేస్తాను, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి.
ఇంకా నేనైతే నిన్న ఫిక్స్ అయ్యాను, అన్నీ కొత్త కొనుక్కున్నా కదా అందులోనే ప్రిపేర్ చేయాలని చెప్పేసి. ఫస్ట్ అయితే కష్టమైన పని చేసేద్దామని చెప్పేసి గారెలు రుబ్బేసి ఫస్ట్ అయితే గారెలు వేసేస్తున్నాను అనమాట. అదే వడలు. యాక్చువల్గా వడలు నాకు వేయడానికి ఇబ్బంది, ఫస్ట్ రావన్నమాట. బట్ ఈ రోజు మాత్రం భలే వచ్చాయండి. ఏదైనా దేవుడికంటే అలానే కుదిరిపోతాయేమో. అలానే కడాయి వల్ల కూడా నాకు మంచిగా వచ్చాయన్నమాట, అంత ఫాస్ట్గా మాడట్లేదు. ఎందుకంటే ఐరన్ అవ్వడం వల్ల మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే చాలు అనమాట. గ్యాస్ కూడా ఎక్కువ లాగట్లేదు, మంచిగా ఉడికిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది స్టెయిన్లెస్ స్టీల్ కడాయిలోకి వచ్చేసరికి చింతపండు పుల్ల వేస్తున్నాను పులిహోర కోసం. ఇంకా నేనైతే ప్రసాదాలు 9 చేద్దాం అనుకున్నాను, బట్ 2 అయితే అవ్వలేదండి. ఒక 7 రకాలు చేయగలిగాను అనమాట. సో తర్వాత వచ్చేసరికి కొత్త కళాయిలోనే పోపు కూడా పులిహోరకి పెట్టేస్తున్నాను. అన్నీ పక్క పక్కన ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. తర్వాత బూరెలు కూడా వేసేసాను అదే ప్యాన్లోనే. అన్ని ఐటమ్స్ బాగా వచ్చాయండి. కొత్త పెనాల్లో కొత్త కళాయిలో చేసినా కూడా చాలా మందంగా గట్టిగా. మీకు కూడా కావాలి అనుకుంటే కిందనైతే లింక్ అయితే ఇస్తున్నా, కావాలంటే మీరు తీసుకోండి, ఓకేనా.
7 వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ అయితే చేశానమాట. టైం అయితే కరెక్ట్గా 7 అయింది. 2 అవర్స్లో నాకు ఈ 7 ఐటమ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా అమ్మవారికి శారీ కడతాను, కలసం పెడతాను కాబట్టి ఆ బ్యాక్డ్రాప్ డెకరేషన్ అంతా చేసేద్దామని ఫిక్స్ అయ్యాను. మా ఆయన హెల్ప్ ఏమో జరుగుతుంది ఏమో అనుకున్నాను ఈరోజు యాక్చువల్గా, బట్ అతనికి లేపకుండానే నా పనులు నేను చేసుకోగలిగిన. యాక్చువల్గా 9 వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ అయితే చేద్దాం అనుకున్నా, బట్ 9:15 లోపు 9:05 లోపు పూజ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి.
మళ్ళీ లేదంటే 10:45కి స్టార్ట్ చేయాలి, మధ్యలో వర్జకాలం అని అన్నారు. సో మా ఆయనకి ఈరోజు డ్యూటీ ఉందన్నమాట. డ్యూటీ లేకపోతే ఎన్ని రకాల వంటలైనా వండేసి పెట్టచ్చు. బట్ ఎంత కష్టపడి చేసి భర్త పక్కన లేకుండా పూజ చేసుకునే బదులు సో సింపుల్గా నాకు వీలైనన్ని టైంలోపు అయితే చేసేసుకొని ఇప్పుడు వచ్చేసరికి ఇంకా మా ఆయనతో కలిసి పూజ చేద్దామని చెప్పేసి ఆ వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్తో ఆపేసి ఇప్పుడైతే డెకరేషన్ చేసి వేగ వేగ అమ్మవారిని అమర్చేస్తాను. మా ఆయన డ్యూటీకి 10కి వెళ్తారు. సో 9:05 లోపు నేను పూజ దగ్గర కూర్చుండిపోయాను అనుకో, I'm very happy అనమాట. ఎంత చేసినందుకు ప్రతిఫలం మా ఆయనతో కలిసి చేసుకున్న పూజ అని చెప్పేసి ఒక సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ మంచం తీసేసి అక్కడ పెట్టేస్తా. అది వచ్చేసరికి స్టాండ్స్ అన్నీ అక్కడ పెట్టేసి బ్యాక్ గ్రీనరీ డెకరేషన్ పెట్టేసి రెండు దండలు గట్ట అన్నీ పెట్టేసి ఇంకా అమ్మవారిని అయితే రెడీ చేసేద్దాం.
ఇంకా ఆ మంచం అయితే అటు నుంచి ఇటు షిఫ్ట్ చేసేసి ఇంకా ఆ వెనక్కున్న బ్యాక్ డ్రాప్ గ్రీన్ది తీసాను. ఈ గ్రీన్ మీదది అమ్మవారి బ్యాక్ డ్రాప్ కూడా పెట్టేద్దాం అనుకున్నాను. తర్వాత మళ్ళీ చూస్తే అది సెట్ అవ్వనట్టు అనిపించింది అనమాట. మళ్ళీ ఆ బ్యాక్ ఉన్న బనానా లీఫ్ది సైడ్కి తీసేసి మళ్ళీ ఓన్లీ అమ్మవారిది పెట్టాను అనమాట. ఆ బ్లాక్ బ్యాక్ డ్రాప్ మీద పిన్నులు కట్టి పెట్టాను. ఒకరిమే చేయాలంటే ఏదైనా ఇబ్బందిగా ఉంటుంది, కానీ నేను ఎలాగో ఒకరికి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసాను. ఆ అమ్మవారిది బ్యాక్ డ్రాప్ డెకరేషన్ సింపుల్గా ఇలా చేసేసాను. ఇది చేయడానికి ఒక నాకు నియర్లీ 20 మినిట్స్ అలా పట్టిందనమాట. అంతలోపు మా పాప కూడా లెగిసిపోయింది, తను చూసుకుంటూ చేశాను అనమాట. తర్వాత అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేసేద్దామని స్టాండ్ గట్ట తీసుకున్నా. ఇది ఒకసారి ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నా, మీకు దానికి కావాలంటే అందులోకి వెళ్ళండి, ఇన్స్టాలోని చెక్ చేస్తే కనిపిస్తుంది.
సో ఇంకా ఫైనల్గా మా ఆయన లెగిసేసరికి అయితే నేను దేవుణ్ణి అమర్చేసాను అనమాట. ఎలా ఉంది నేను?
బాగుంది, సూపర్గా ఉంది.
సింపుల్లీ సూపర్ ఉంది కదా. యాక్చువల్గా పట్టు సారీస్ అయితే ఏం లేదండి, ఇది కూడా కొత్త సారీ, బట్ పట్టు సారీ అంటే ఇంకా బాగుంది అనిపించింది కదా నాయన. ఏదైనా పట్టు చీర కలర్ వేరు కదా, నైస్, ఇది కూడా పర్లేదు. సో ఇలా ఈజీగా సింపుల్గా రెడీ చేసేసా. ఇప్పుడైతే ఇక్కడ ఒక కార్పెట్ పరిచేసి కలసంకి పీట అన్నీ అమరుస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. అది అయిపోతే ఇంకా శారీ కట్టుకొని దేవుడికి పూజ చేసుకోవడమే అంతే. ఆ పాప లెగిసిపోయి పెంట పెంట చేస్తుంది చూడండి. ఇక్కడ ఇవన్నీ తీసి పడేసాను, లెగిసిపోయింది.
ఎందుకు లేచిపోయిందో తెలియదు, 6 గంటలకు లేచిపోయింది.
నేను ఎంత లేచాను తెలుసా? 4:30కి లేచాను. తెలివి వచ్చింది నన్ను ఎందుకో, ఏదైనా అంతే కదా దేవుడి.
యాక్చువల్గా నేను ఏం ఐటమ్స్ చేసానో మీతో షేర్ చేయలేదు కదా. పులిహోర, వడ, బూరి, అటుకుళ్ళు, పంచదార వేసేసి బెల్లం పరమాన్నం, దద్దోజనం, కొమ్ము శనగలు సతాలింపు. సో ఈ 7 రకాలు చేయగలిగాను అనమాట. ఎలా ఉన్నాయో చెప్పండి.
ఇంకా ఫైనల్గా అయితే 9 లోపే రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడైతే ఇది అమ్మవారికి పెట్టేద్దాం. సో కలసంకి ఫస్ట్ వేసేద్దాం, తర్వాత తీసేసి మేము వేసేద్దాం. ఇదే మేము నిన్న కొన్నది కలసం.
ఆల్రెడీ బొట్టు పెట్టాను, మళ్ళీ చూడు. అమ్మా ఇకనైతే పూజ చేసేసుకోవడమే. యాక్చువల్గా వ్రతకథ చదవాలని యాక్చువల్గా నాకు తెలియదు అనమాట. గత 2 ఇయర్స్గా నేనైతే చదవట్లేదు. ఇలా అంతా చేసుకున్నప్పుడు కలసం పెట్టినప్పుడు కంపల్సరీగా వ్రతకథ చదివితే మంచిది అంటే మా ఆయనకి PDF download చేయమంటే డౌన్లోడ్ చేశారనమాట. మొన్నైనా నాకు గుర్తొచ్చినా బాగుండు. ఈ మధ్య వీడియోస్, నిన్న వీడియోస్ చూశాను అనమాట. అలాగైతే అక్కడే తిరుపతిలో బుక్ కొనిద్దాం కదా మనం చక్కగా. సో ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసేస్తాం. అయిపోయిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను, ఓకేనా? ఫైనల్గా పూజ అయితే చేసేసుకున్నామండి. ఒక 15-20 మినిట్స్లో వ్రతకథ అయితే మా ఆయన చదివేశారనమాట. ఫాస్ట్గా అయిపోయింది. 9:20 కల్లా పూజ అనేది అయిపోయింది. మీకు నేను చూపిస్తా. చాలా హ్యాపీగా ఉన్నాను. ఫస్ట్ టైం ఇంత వేగంగా నేను తెమిలిపోయి దేవుణ్ణి రెడీ చేసేసి ఇలా పూజ చేసుకొని అందంగా అలంకరించుకొని అసలు మనసంతా చాలా హ్యాపీగా ఉంది తల్లి. ఇంకా పిల్లలు కూడా స్నానాలు అయిపోయి, పెద్ద పాపకు లక్ష్మీ స్నానం చేయించింది, చిన్న పాపకు మా ఆయన చేయించారు. సో వేగంగా అయిపోయింది మా ఆయన సపోర్ట్ వల్ల ఈరోజు నాకు. ఈ మొహం చూపించు. Wow, so beautiful.
ఏదేనండి ఇలా ఫ్యామిలీ అందరం కలిసి చేసుకుంటే భలే హ్యాపీగా ఉంటుంది అసలు.
ఆయన అయితే బ్రేక్ఫాస్ట్ కూడా చేసిస్తున్నారు. అదే పాయసం, పరమాన్నం, గారి అవన్నీ కలిపి. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. గీతకాకే దగ్గు అయితే అస్సలు తగ్గలేదనమాట. పూజ చేసేసుకున్నాను ఇంటి దగ్గర దేవుడిది, ఇక్కడ కూడా కంప్లీటెడ్. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. మా ఆయన అయితే అన్నీ బాగున్నాయి అని చెప్పారు.
బాగుందా?
బాగున్నాయి అన్నీ.
కొద్దిగా.
Okay okay.
ఇంకా వరలక్ష్మి వ్రతం గట్రా అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసరికి మా ఆయన కాళ్ళకి దండం పెడతామని చెప్పేసి, నాని ఉండు నువ్వు వెళ్ళిపోకు డ్యూటీకి అక్షంతలు ఇస్తానని చెప్పేసి ఇచ్చేసి దండం పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత భర్త కాళ్ళకి ఇలా భార్య మొక్కితే సుఖశాంతులతో సంతోషంగా ఉంటారని చెప్పేసి అంటారు. సో అది ఒక ఆచారం. సో దాని ప్రకారం వెళ్ళిపోదాం. అక్కడ గీతకాకైతే చెప్తుంటే నేను మొక్కనమ్మా నేను మొక్కనమ్మా అంటుంది. మేము నవ్వుతున్నాం అనమాట. ఇంకా మా ఆయన డ్యూటీ టైం అయిపోయిందని అతను వెళ్ళిపోయారు.
యాక్చువల్గా ఆంటీకి అయితే నేను తాంబూలం ఇచ్చాను, నాకు ఆంటీ తాంబూలం అనేది ఇచ్చారనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా డోర్ పెట్టేస్తున్నా.
ఇలా మా ఇంట్లో ఇలా వరలక్ష్మి వ్రతం అయితే జరుపుకున్నాను అనమాట. మీరు ఇంట్లో జరుపుకున్నారో లేదో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.